Hi hello welcome back Roshini collections. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుందండి. మంచి కలెక్షన్స్ అనేవి వీడియోలో అవైలబుల్గా ఉన్నాయి. కాంబోలో ఉంది, సింగిల్ పీస్ ఉంది, మంచి సీజర్లో ఉన్నాయి కలెక్షన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు రీజనబుల్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అయిపోతే ప్రతి కలెక్షన్ కూడా స్టాక్ అవుట్ అవ్వకముందే మీ వరకు వస్తూ ఉంది. చూస్తున్నారు కదండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ క్లాస్ ఉన్న కలెక్షన్స్ ఎప్పుడు మీ వరకు తేవడం అయితే జరుగుతుందండి. ఎవరు మిస్ కావద్దు. మీకు నచ్చిన ఐటెంని వీలైనంత వరకు బుకింగ్ చేసుకుని అయితే ట్రై చేయండి. ఆర్డర్ ఎలా చేయాలి ఏంటి అంటే ఏం లేదండి, చాలా ఈజీనే. మీకు నచ్చిన ఐటెంని ప్రైస్ ఉండేటట్టు స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ప్రజెంట్ అవైలబిలిటీ అడిగి మీ ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. సెవెన్ టు ఎయిట్ డేస్లో అయితే డెలివరీ అవ్వడానికి టైం పడుతుంది. ఓకేనా? రీజనబుల్ ప్రైస్లో కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసేయండి. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటున్నారో కమెంట్లో అయితే చెప్పేయండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ పీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఇంట్లో కూర్చునే పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ ఆన్లైన్ పేమెంట్స్ అవైలబుల్గా ఉంటాయి, like Google Pay, PhonePe. Online payment okay అనుకున్న వాళ్ళు మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉందని మాత్రం అడగద్దు. ఎందుకంటే మన ఛానల్లో కాదండి, ఎక్కడ మీరు సెర్చ్ చేసినా సరే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఉండదు. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టబుల్ అండి. మీకు ఆర్డర్ పెట్టిన తర్వాత రిసీవ్ అయిన వరకు రెస్పాన్సిబిలిటీ నాది. ఇప్పటి వరకు ఎలాంటి ఇష్యూస్ కూడా మన ఛానల్కి అయితే రాలేదు. తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా మంచి రివ్యూస్ ఇస్తూనే ఉన్నారు. వాళ్ళందరూ ఇచ్చే రివ్యూస్ అండ్ ఓపెనింగ్ వీడియోస్ అన్ని ఇన్స్టాలో పోస్ట్ చేస్తుంటాను. ఎవరికైనా లింక్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇంకా రీసేల్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే నాకు పర్సనల్గా కాంటాక్ట్ అయినా నేను మొత్తం డీటెయిల్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటాను. లేదు వాట్సాప్ మెసేజ్ చేసినా సరే మీకు రెస్పాండ్ అనేది ఉంటుంది. ఓకేనా? చూస్తున్నారు కదండి, మంచి క్వాలిటీతో ఉన్న కలెక్షన్స్ అయితే మీకు ఇంత తక్కువ బడ్జెట్లో ఎక్కడ సెర్చ్ చేసినా కూడా మీకు దొరకదు. ఇంకా మార్కెట్కి వెళ్ళి సెర్చ్ చేస్తే మీకు తెలిసిందే కాబట్టి డబుల్ ప్రైస్ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మీకు టుడే నేను ఆఫర్ ఇస్తున్నాను చూడండి. మా ఫేస్లో చాలా బాగున్నాయి కోంబో సైజ్ అండి.
అందుకని మీకు నచ్చింది అంటే వెంటనే పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి కలెక్షన్ చాలా రేర్గా వస్తుంటాయి.
అండ్ షార్ట్.
ఇంకా లిమిటెడ్ స్టాక్ కాబట్టి ఫాస్ట్గా స్టాక్ అయితే అవుట్ అయిపోతుంది. వన్స్ మీ ఆర్డర్ కన్ఫర్మ్గా బుకింగ్ అయిపోయిందంటే మీకు రిసీవ్ అయిపోయిన వెంటనే అది ఓపెనింగ్ వీడియో తీయాలి. ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లం అంటే లైక్ ఇన్కరెక్ట్ జ్యువెలరీ మీకు రిసీవ్ అయినా లేదా మీరు ఆర్డర్ పెట్టిన ఐటమ్కి డ్యామేజ్ ఏదైనా వచ్చినట్టయితే మీకు ఎక్స్చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ వీడియో అయితే అడుగుతారు. వీడియో ఉండాలి అంటే మీరు వచ్చిన వెంటనే ప్రాపర్ వీడియో అనేది తీయాలి. అది కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో పార్సల్ కట్ చేస్తూ వీడియో అనేది తీస్తే మీకు ఎక్స్చేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కస్టమర్ అన్బాక్సింగ్ వీడియోస్ పెట్టమని చాలా వరకు అడుగుతున్నారండి పర్సనల్గా. నేను ఆల్రెడీ చాలా వరకు పెట్టాను. కస్టమర్స్ వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే కదా మనం వాళ్ళ వీడియోస్ అనేవి యూట్యూబ్లో అప్లోడ్ చేయగలము. నాకు ఇచ్చిన వరకు నేను పెట్టడం అయితే జరిగింది. ఇంకా నాకు వీలైతే ఇంకా వీడియోస్ ఉన్నాయని నేను అప్లోడ్ అయితే చేస్తాను. మీకు క్వాలిటీ నచ్చింది, ఓకే, ట్రస్టబుల్ అనుకుంటే నా దగ్గర పర్చేస్ అయితే చేయండి. ఓకేనా? ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ షూర్గా నేను చెప్తానండి. మీకు పార్సల్ రిసీవ్ అయిన వరకు రెస్పాన్సిబిలిటీ నాది కాబట్టి హ్యాపీగా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఎటువంటి ఇష్యూస్ కూడా మన దగ్గర ఉండవు.
ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటున్నారో కమెంట్లో చెప్పేస్తే నెక్స్ట్ టైం అలాంటి జ్యువెలరీ ఐటమ్స్ తేడానికి అయితే ట్రై చేస్తుంటాను. క్వాలిటీ షైనింగ్ చూస్తున్నారు కదండి, సేమ్ వీడియోలో చూసే విధంగానే మీకు రిసీవ్ అయితే అవుతుంది. ఏ మాత్రం ఇష్యూస్ అయితే ఉండవు. క్విక్ రెస్పాన్స్ కావాలి అనుకుంటే ప్రైస్ ఉండేటట్టు స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైస్ లేకుండా పెట్టినట్టయితే నేను మా టోటల్ అన్నీ మళ్ళీ చెక్ చేసిన తర్వాత మీకు చెప్పడానికి అయితే టైం పడుతుంది. కాబట్టి ఎవరికి ఏ జ్యువెలరీ కావాలి అన్నా సరే ప్రైస్ ఉండేలా స్క్రీన్ షాట్ తీసి పెట్టడానికి అయితే ట్రై చేయండి. చాలా వరకు మెసేజ్ అయితే చేయండి, కాల్స్ అయితే దయచేసి చేయొద్దు, అందరికీ రిప్లై అనేది ఇవ్వాలి కాబట్టి, ఓకేనా. ఇంక బ్లాక్ బీడ్స్ చూస్తున్నారు కదండి, ఫస్ట్ టైం అయితే ఈ మోడల్స్ అనేవి వచ్చాయి. మీకు పెండెంట్ అంటే అవైలబుల్ ఉంటుంది కానీ ఆ చైన్ మోడల్ మాత్రం ఇప్పుడే రావడం, ఇంతకుముందు ఎప్పుడు అలా డిజైన్స్ అయితే రాలేదు. కాబట్టి ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. ఇలాంటివి అయితే చాలా రేర్గా వచ్చే కలెక్షన్స్ కాబట్టి స్టాక్ అయితే అవుట్ అయిపోతుంది. రీసెంట్గా ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయిపోయామండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ మీ వరకు తెస్తూనే